హాయ్ అండి అందరికీ, welcome to today jewellery. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి పంచలోహ బ్యాంగిల్స్ అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే available. GPay, PhonePe same number ఉంటుంది. సో మీకు అవైలబుల్గా ఉండే దాన్ని బట్టి చూసుకోండి. అండ్ ఐటమ్ అయితే మీకు ఫోర్ ఫైవ్ డేస్లో రీచ్ అవుతుంది. ఇన్ కేస్ ఫోర్ ఫైవ్ డేస్లో రీచ్ కాలేదంటే ట్రాకింగ్ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ అయితే సెండ్ చేయండి, నేను చూసి మీకు అప్డేట్ ఇస్తాను. అన్నీ కూడా పంచలోహ అండి, నేను చూపించేవన్నీ కూడా పంచలోహ బ్యాంగిల్స్ అనమాట. మీకు కావాల్సిన సైజు, మీకు కావాల్సిన డిజైను మీ సైజులో ఉందా లేదా చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. ఇది వచ్చేసరికి ఫస్ట్ డిజైన్ అండి. ఇలా లీఫ్ ప్యాటర్న్ వచ్చేస్తుంది మనకి, ఇలా ఉంటుంది డిజైన్. సో ఫోర్ బ్యాంగిల్స్ ఉంటాయండి, ప్రతిదీ కూడా నాకు ఫోర్ బ్యాంగిల్ వస్తుంది. సిక్స్ డబల్ నైన్ రూపీస్ పడుతుంది కాస్ట్ అయితే. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి. టూ బ్యాంగిల్స్ విడిగా కావాలంటే రావు. ఫోర్ బ్యాంగిల్స్ సెట్లో ఫోర్ బ్యాంగిల్స్ కంపల్సరిగా తీసుకోవాల్సిందే. ఇలా వచ్చేస్తుంది మనకి బ్యాంగిల్స్. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి. ఫోర్ బ్యాంగిల్స్ కాస్ట్ వచ్చేసరికి సిక్స్ డబల్ నైన్ రూపీస్ పడుతుందండి cost. Six double nine free shipping వచ్చేస్తుంది. A P and Bengaluru, Tamil Nadu and Telangana వచ్చేసరికి డిటీడీసీ మాత్రమే అవైలబుల్గా ఉందండి. షిప్పింగ్ అయితే సెవెంటీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. సో చూసుకొని ఓకే అనుకున్న వాళ్ళైతేనే బుక్ చేసుకోండి. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి సిక్స్ డబల్ నైన్ రూపీస్కి, ప్యూర్ పంచలోహ బ్యాంగిల్స్. నచ్చిన వాళ్ళు ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. సైజెస్ అయితే త్రీ సైజెస్ ఉంటాయండి, two four two six two eight. ఇప్పుడు నేను చూపించే ప్రతి డిజైన్లో కూడా మనకి త్రీ సైజెస్ అవైలబుల్గా ఉంటుంది. సైజ్ లేనిది నేను ఇక్కడ మీకు క్యాలిక్యులేటర్లో ఏ సైజ్ ఉందో అనేది మెన్షన్ చేస్తాను, ఓకేనా. నెక్స్ట్ డిజైన్ అయితే ఇదండి. మనకి ఇలా బాక్స్ షేప్ వస్తుంది, మధ్యలో అటు ఇటు కూడా లీఫ్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుందండి డిజైన్. ఇందులో కూడా త్రీ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, two four two six two eight three sizes ఉన్నాయండి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సేమ్ కాస్ట్ ఉంటుంది, సిక్స్ డబల్ నైన్ రూపీస్. ఇప్పుడు మీరు చూసేవి ఆల్మోస్ట్ సిక్స్ డబల్ నైనే ఉంటుంది. మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. త్రీ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి ఇందులో. సిక్స్ డబల్ నైన్ రూపీస్ అండి. మీకు నచ్చిన డిజైన్ మీకు సైజులో ఉందా లేదా చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. వన్స్ మీది పేమెంట్ అయిందంటే ఆర్డర్ కన్ఫర్మ్ అయినట్లే అండి, ఓకేనా. నేను డిస్పాచ్ టైం చెప్తాను కదా, ఆ టైంకి మీరు డిస్పాచ్ చేసి నేను ట్రాకింగ్ ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీదేవి బ్యాంగిల్స్ అండి. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి. ఇందులో కూడా మనకి సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజులో బుక్ చేసుకోండి. టోటల్గా ఫోర్ బ్యాంగిల్స్ వస్తుందండి, మీకు సిక్స్ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. ఇవి ఓకే అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి.
Six double nine rupees మాత్రమే. చాలా రోజుల తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి వీడియోలు ట్రై చేస్తాను. నెక్స్ట్ డిజైన్ అయితే ఇదండి. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి మనకి. పైన ఇలాగా ఉంటుందన్నమాట డిజైన్ అనేది, షైనీగా ఉంటుంది, బాగుంటుంది. ఇవి కూడా ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి. ఇందులో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. Two four two six two eight six double nine rupees పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేయండి. Six double nine rupees only. నచ్చిన వాళ్ళు ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. Six three double zero five three triple four zero అండి. అదే వాట్సాప్ నంబరు, అన్నీ కూడా అదే పేమెంట్ నంబరు. సో మీకు అవైలబుల్ చెక్ చేసుకోవడానికి ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఎస్ టైప్ బ్యాంగిల్స్ అండి. Most wanted and demandable bangles అనమాట ఈ డిజైను. సో ఇది కూడా అవైలబుల్గా ఉంది. మీకు కావాలి అనుకుంటే మీ సైజు చెప్ అవైలబుల్ అడిగినప్పుడే సైజు కూడా చెప్పండి. సైజ్ చెప్పినప్పుడే నేను అవైలబుల్ చే చెప్పడానికి వీలుగా ఉంటుంది. ఓకేనా? మీకు ఈ డిజైన్ నచ్చింది అనుకోండి, టూ సిక్స్ అవైలబుల్గా ఉందా, టూ ఫోర్ అవైలబుల్గా ఉందని ఒక మెసేజ్ చేయండి. సిక్స్ డబల్ నైన్ రూపీస్ కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే, బ్యూటిఫుల్. నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. ప్లెయిన్ వచ్చేస్తుంది మొత్తం మనకి ఈ విధంగా కడలా వచ్చేస్తుంది అనమాట. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇవి కూడా ఫోర్ బ్యాంగిల్స్ వస్తుంది మనకి. సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, త్రీ సైజెస్. సో కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. సిక్స్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే, only for six double nine rupees. నచ్చిన వాళ్ళ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. Only six double nine. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ క్వాలిటీ కానీ ఫినిషింగ్ అని. అండ్ సైజెస్ ఇష్యూ ఏమి ఉండదండి వీటికి, ఎగ్జాక్ట్ సైజ్ వస్తుంది. సో నో ఇష్యూస్ అనమాట. నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి ఇది. సో ఇందులో కూడా మనకి త్రీ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో మీ సైజ్ చూసుకొని బుక్ చేసుకోండి. ఇవి కూడా ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి. సిక్స్ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. ఓకే అనుకుంటే సైజ్ చెప్పి బుక్ చేసుకోండి. ప్రజెంట్ తీసుకుంటాము కన్ఫామ్గా ఈ ఐటెం మాకు కావాలి తీసుకుంటాము అనుకుంటేనే అవైలబుల్ అడగండి అండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే అవైలబుల్ అడుగుతారు, ఇంకా చెప్పిన తర్వాత నో రెస్పాన్స్. సో అలా దయచేసి చెయ్యొద్దు. మీకు ఓకే నేను ఇప్పుడు కన్ఫామ్గా ఈ ప్రోడక్ట్ కొనుక్కుంటాను అనుకున్నప్పుడే మీరు అవైలబుల్ అడగండి. లేదు టూ డేస్ తర్వాత తీసుకుంటాము అంటే టూ డేస్ తర్వాత అవైలబుల్ అడగండి. అప్పుడు ఉంది అంటే తీసుకోండి, లేదు అంటే లేదు. ఇప్పుడు అడిగి అప్పుడు పేమెంట్ చేస్తున్నారు, ఆలోపు ఉండదు కదా ఐటమ్.
మళ్ళీ పేమెంట్ చేసేటప్పుడు చెప్పట్లేదు, అప్పుడు ఉందని చెప్పారు కదా, ఇప్పుడు లేదంటున్నారు ఏంటి అంటున్నారు. పేమెంట్ చేసిన తర్వాత మీరు అడిగినప్పుడు ఉంది ఆ ఐటమ్, మీరు అప్పుడు పేమెంట్ చేస్తే నేను మీకు ఇవ్వగలుగుతాను. మీరు ఒకరోజు ఈరోజు పేమెంట్ సారీ అవై అవైలబిలిటీ అడిగి టూ డేస్ తర్వాత పేమెంట్ చేస్తే ఐటమ్ ఉండదు కదా. పేమెంట్ చేస్తేనే ఐటమ్ కన్ఫర్మ్ అవుతుంది. ఓకేనా. నెక్స్ట్ లక్ష్మీ అమ్మవారి డిజైన్, ఇది ఒక డిజైన్ అవైలబుల్గా ఉందండి. ఇది కూడా మోస్ట్ డిమాండ్ ఐటమ్ అనమాట డిజైన్. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Six double nine rupees. Cash on delivery option లేదని వీడియోలో ఒక ఎన్నిసార్లు చెప్తాను. మళ్ళీ స్టార్టింగ్ వచ్చేసి అవైలబుల్ అడిగి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతారు. అది అన్నీ ఫైనల్కి వచ్చిన తర్వాత క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతారు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి, ఆన్లైన్ పేమెంటే. పేమెంట్ చేసిన తర్వాత ఆర్డర్ మీకు కన్ఫామ్ అవుతుంది అన్నమాట. పేమెంట్ చేయకపోతే కన్ఫామ్ అవ్వదు. అది వేరే వాళ్ళు ఎవరైనా పేమెంట్ చేస్తే వాళ్ళకి ఇచ్చేస్తాను అంతే. నెక్స్ట్ వన్ అయితే ఇదండి, ఫ్లవర్ డిజైన్. ఇలా ఫ్లవర్ వచ్చేస్తుంది మిడిల్లో. ఇందులో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ డిజైన్ ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Six double nine rupees only, six double nine rupees. Next అయితే ఇదండి ఈ డిజైన్. సో ఈ డిజైన్ ఎవరికైనా నచ్చింది అంటే బుక్ చేసుకోండి. ఇందులో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. Two four two six two eight six double nine rupees పడుతుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. సైజ్ మెన్షన్ చేయడం మర్చిపోవద్దండి. ఓకే, ఇలా నెక్స్ట్ వన్ అయితే ఇవండి. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి. ఇవి కూడా మనకి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది బ్యాంగిల్. ఇవి లాస్ట్ టైం సేమ్ కాస్ట్కి వచ్చింది, బట్ ఇప్పుడైతే ఇవి ప్రైస్ పెరిగాయంట. సో నాకు కూడా తెలియదు, నేను ఆర్డర్ ఇచ్చిన తర్వాత నాకు చెప్పారు వాళ్ళు. సో నాకు కూడా తెలీదు. ఇవి అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి బ్యాంగిల్స్ అయితే. సన్న బ్యాంగిల్ మీద మనకి ఇలా త్రీ డాట్స్ వస్తుందన్నమాట. డిజైన్ కూడా బాగుంటుంది. మట్టి గాజులకి సైడ్గా వేసుకోవడానికి అలాగా బాగుంటుంది అనమాట. ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. త్రీ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Two four two six two eight three sizes ఉన్నాయి. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి ఇదండి. ఇది వచ్చేసరికి మనకి టూ ఎయిట్ మాత్రమే అవైలబుల్గా ఉంది. సైజ్ టూ ఎయిట్ మాత్రమే అవైలబుల్గా ఉంది. సో టూ ఎయిట్ ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Six double nine rupees, two eight మాత్రమే available. Six double nine rupees అండి ఓన్లీ. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. దయచేసి కాల్స్ అవాయిడ్ చేయండి, వాట్సాప్ చేయండి.
Six double nine rupees. And next వచ్చేసరికి ఇవండి ప్లెయిన్ బ్యాంగిల్స్. సో ఇవి ఇవి వచ్చి సైజు టూ ఫోర్ ఒకటి, టూ ఫోర్ సైజు ఉంది అండ్ టూ ఎయిట్ ఉంది. టూ సిక్స్ లేదండి, టూ ఫోర్ టూ ఎయిట్ మాత్రమే అవైలబుల్గా ఉంది. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. సిక్స్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే, సిక్స్ డబల్ నైన్ రూపీస్. నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్ స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ ఫోర్ టూ ఎయిట్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. And single one pair bangles అనమాట. ఇదండి సింగిల్ పేరు, డిజైన్ చూసుకోండి. ఇది వచ్చేసరికి two four size, two four size అండి. ఇలా సైజ్ తోటి నాకు సెండ్ చేయండి photo. Three double nine rupees, three double nine rupees పడుతుంది. సైజు టూ ఫోర్ వస్తుంది. సో ఈ డిజైన్ కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఈ డిజైన్లో ఈ సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. నేను సైజ్ కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను. ఆ సైజ్ కావాలి అనుకుంటేనే బుక్ చేసుకోండి. ఏదైనా కూడా single pair three double nine పడుతుంది ఇప్పుడు నేను చూపించేది. నెక్స్ట్ డిజైన్ ఇదిగోండి, డిజైన్ చూసుకోండి. ఇలా వస్తుంది డిజైన్ బ్యాంగిల్ పైన మనకి. అండ్ ఇది వచ్చి సైజ్ వచ్చేసరికి టూ సిక్స్ అండి, టూ సిక్స్ పడుతుంది size. Three double nine rupees, two six size, three double nine rupees. Okay అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Two six size three double nine rupees పడుతుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ టూ సిక్స్లోనే ఇది ఒక డిజైన్, టూ సిక్స్ వస్తుందండి ఇది కూడా. So three double nine rupees పడుతుంది. టూ సిక్స్ ఓకే అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ సిక్స్ సైజు ఇది స్క్రీన్ షాట్ సెండ్ చేయండి నాకు. Three double nine rupees, three double nine rupees. సైజ్తో నాకు స్క్రీన్ షాట్ సెండ్ చేస్తే ఈజీగా ఉండిద్ది. ఈ సైజు ఉంది అని నేను వెంటనే కన్ఫర్మ్ చేసుకుంటాను. Next two four, two four వస్తుందండి ఇది. టూ ఫోర్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ డిజైన్ బుక్ చేసుకోండి. ఇందాక చూపించిన ఫోర్ పేర్స్లో ఫోర్ బ్యాంగిల్స్లో మాత్రం టూ బ్యాంగిల్స్ రావండి, అడగొద్దు. టూ బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే మీరు ఇందులో సెలెక్ట్ చేసుకోవడమే. ఫోర్ బ్యాంగిల్స్ అలానే తీసుకోవాలి. Three double nine rupees two four size.
నెక్స్ట్ ఇది కూడా టూ ఫోర్ వస్తుంది. టూ ఫోర్ సైజ్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ ఫోర్ కావాలి అనుకుంటే three double nine rupees only. Three double nine rupees కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. టూ ఫోర్ ఇందులోనే మనకి టూ ఎయిట్ టూ ఎయిట్ కూడా అవైలబుల్గా ఉంది. టూ ఎయిట్ కూడా అవైలబుల్ ఉందండి. సో టూ ఎయిట్ కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Two eight same three double nine rupees. Three double nine rupees కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. అండ్ టూ ఎయిట్లో ఒకటి ఉంది డిజైన్, ఇలా ఈ డిజైన్ వస్తుంది, మధ్యలో ఇలా వస్తుంది, మళ్ళీ ఇది వస్తుంది. టూ ఎయిట్ సైజ్ అండి ఇది. టూ ఎయిట్ సైజ్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Three double nine rupees only. Three double nine rupees. నచ్చితే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి బ్యాంగిల్స్, మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ స్టాక్ అనమాట. సో నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇది ఒకటి అవైలబుల్ టూ ఫోర్లో. సో ఇది కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Three double nine three double nine rupees only. నచ్చిన వాళ్ళు ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఓకే, బ్యాంగిల్స్ అయితే ఇంత అండి. స్టోన్ బ్యాంగిల్స్ అవి ఇంకొక వీడియో పోస్ట్ చేస్తాను, ఈ వీడియో లెంత్ అవుతుంది కాబట్టి. సో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ ఐటమ్ నచ్చినా కూడా ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.